Down down Jaganmohan Reddy. Johar B R Ambedkar, Johar B R Ambedkar. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కూటమి ఐక్యత. జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. నశించాలి ప్రభుత్వంపై జగన్మోహన్ రెడ్డి కుట్రలు, నశించాలి జగన్మోహన్ రెడ్డి కుట్రలు, ప్రభుత్వంపై జగన్మోహన్ రెడ్డి కుట్రలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అరాచకాలతోటి రాజకీయం చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తూ ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి యొక్క మనస్తత్వం తెలియక, జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి పనులు తెలియక రాష్ట్ర ప్రజలు నమ్మి ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చారు. ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటానికి సొంత బాబాయిని అత్యంత క్రూరంగా చంపటానికి ప్రణాళికలు సిద్ధం చేసి వాళ్ళ సొంత తమ్ముడు అవినాష్ రెడ్డితోటి కొంతమంది గోండాల్ని పురమాయించి అత్యంత కిరాతకంగా చంపి ఆ చంపబడినటువంటి వివేకానంద రెడ్డి మర్డర్ని నారావారి రక్త చరిత్ర అని చెప్పేసి వాళ్ళ పేపర్లో రాసి వాళ్ళ టీవీలో ప్రచారం చేసి, చూసారా మా బాబాయిని ఏ విధంగా దారుణంగా చంపేశారు, చూసారా మా బాబాయిని ఏ విధంగా నరికారు, చూసారా మా బాబాయిని ఏ విధంగా కబోర్డ్ కేసి గుద్దారు, కాబట్టి నాకు అధికారం ఇవ్వండి అని చెప్పేసి ప్రచారం చేసుకొని అధికారంలోకి వచ్చినటువంటి సంగతి మనం చూసాం. నాలుగేళ్ళు అధికారంలో ఉన్న, ఐదేళ్ళు అధికారంలో ఉన్నాడు. అధికారంలో ఉన్నంత కాలం కూడా విధ్వంసం, దళితుల్ని చంపటం, బీసీలు గొంతు కోయటం, మహిళల్ని రేప్ చేయటం, ఇన్ని రకాల దారుణాలు చేసినటువంటి వైసీపీ వాళ్ళని కాపాడుకోవటం ఐదేళ్ల పాటు అదే జరిగింది. ప్రజలన్నీ గమనించారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు పనికిరావు పరిపాలనకి, నీకు రాజ్యాంగం మీద గౌరవం లేదు, పరిపాలన అంటే కుదరదు, కాబట్టి నువ్వు ఆగని చెప్పేసి అతన్ని ఆపి కూటమికి దాదాపు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి అధికారం ఇచ్చిన తర్వాత కూటమి బ్రహ్మాండంగా పరిపాలిస్తూ ఉంది. ఇచ్చినటువంటి పథకాలు, హామీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పదిహేను నెలలు నిండక ముందే హామీలన్నింటినీ కూడా అమలు చేశాం. సూపర్ సిక్స్ కింద ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా నెరవేర్చేటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రానికి మంచి గౌరవం, గుర్తింపు వచ్చింది. ఇది ఓర్చుకోలేకపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ చేత ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి చేత రాష్ట్రంలో ఏదో ఒక అలజడి చేయాలని చూస్తూ ఉన్నాడు. దానికోసం ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఎక్కడో ఒక చోట ఏదో ఒక అలజడి చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు గుంటూరు నడిబొడ్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సాక్షిగా కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో, ప్రజా సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరగా ధర్నా చేస్తా ఉన్నాం.